Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని కన్నాల బస్తీలో నిర్బంధ తనిఖీలు నిర్వహించారు పోలీసులు. ఈ తనిఖీల్లో 45 బైకులు, 2 ఆటోలు సీజ్ చేశారు. బస్తీలో ఎవరిపైనైనా అనుమానం వస్తే 100కు డయల్ చేయాలని తెలిపారు 1 టౌన్ సీఐ దేవయ్య. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే షీ టీంకు ఫిర్యాదు చేయాలని కోరారు. ఫిర్యాదులు చేసిన వ్యక్తి సమాచారం గోప్యంగా ఉంచుతామని తెలిపారు. బస్తీలలో ముందస్తుగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అసాంఘిక చర్యలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
బెల్లంపల్లిలోని కనాల బస్తీలో క్యాష్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాష్ ఆపరేషన్లో మేము 45 బైక్స్, అదేవిధంగా 2 ఈ ఆటోస్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్కటువంటి ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం వల్ల ఏమైందంటే ఈ యొక్కటువంటి మన కన్నాల బస్తీకి సంబంధించి ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా, అదేవిధంగా ఇక్కడ ఉన్న అసాంఘిక శక్తులు ఉన్నా కూడా వాళ్ళ యొక్క సమాచారం తెలుసుకోవడం కోసము ఇట్లాంటి ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మేము ఈ యొక్కటువంటి బస్తీ ప్రజలకు అంటే కొన్ని కెమెరాలు ఉన్నాయి, ఇంకా కూడా కొన్ని సీసీ కెమెరాలు పెట్టుకోమని చెప్పినాము. అదేవిధంగా ఇటువంటి డైల్ 100 కాల్ను కూడా ఉపయోగించుకోమని, మీకైనా ప్రాబ్లం ఉన్నా కూడా డైల్ 100 కాల్ గురించి చేసి మీకు ప్రాబ్లం చెప్పుకోమని చెప్పడం జరిగింది.
Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని కన్నాల బస్తీలో నిర్బంధ తనిఖీలు నిర్వహించారు పోలీసులు. ఈ తనిఖీల్లో 45 బైకులు, 2 ఆటోలు సీజ్ చేశారు. బస్తీలో ఎవరిపైనైనా అనుమానం వస్తే 100కు డయల్ చేయాలని తెలిపారు 1 టౌన్ సీఐ దేవయ్య. మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే షీ టీంకు ఫిర్యాదు చేయాలని కోరారు. ఫిర్యాదు చేసిన వ్యక్తి సమాచారం గోప్యంగా ఉంటుందని, బస్తీలలో ముందస్తుగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చేసుకోవాలని, అసాంఘిక చర్యలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
సౌజన్య, రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోనూ ఇటు అసాంఘిక కార్యకలాపాల అడ్డాగా మారకుండా, అలాగే గంజాయి మత్తు నుంచి ఆ యువతను కాపాడడానికైతే రామగుండం సిపి ఆదేశాల మేరకైతే రామగుండం కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి ఆ పోలీస్ స్టేషన్ లో ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ సంబంధించి ప్రతి గ్రామాల్లోనైతే ఇటు పోలీసులు నిర్బంధ తనిఖీలను అయితే నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ఈ నిర్బంధ తనిఖీలు నిర్వహించిన సమయంలో సరైన అనుమతి లేని పత్రాలు, అనుమతి పత్రాలు లేనటువంటి ఇటు బైక్లను, కార్లను సీజ్ చేయడమే కాకుండా ఏదైతే కార్డన్ సెర్చ్ జరిగినటువంటి ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అవగాహన సైతం ఇటు పోలీసులు కల్పిస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఇటు Mancherial జిల్లా వ్యాప్తంగా కూడా గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది కొంతమేర ఇటు దొంగతనాలు కానీ ఇటు గంజాయి సప్లై కూడా అధిక మొత్తమైన నేపథ్యంలో వాటిపైన ఉక్కుపాదం మోపడానికైతే ఇటు పోలీసులు అయితే గట్టి పటిష్ట బందోబస్తును అయితే ఏర్పాటు చేస్తున్నారు. గ్రామాల్లో కానీ పట్టణాల్లో దొంగతనాలు ఎక్కువ అవుతున్న నేపథ్యంలో దొంగతనాలు జరగకుండా ఉండడానికి ప్రతి గ్రామంతో పాటు వాడల్లో కూడా ప్రతి వాడ ప్రజలు కూడా ఇటు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలనేసి పోలీసులు గార్డెన్ సెర్చ్ చేసిన సమయాల్లో ఇటు గ్రామస్తులకైతే సూచనలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఈ గంజాయి పూర్తి స్థాయిలో నిర్మూలించడంతో పాటు మాదక ద్రవ్యాలకు కూడా అలవాటు పడకుండా ఇటు ఏదైతే యువకులను వాటి బారిన పడకుండా ఉండడానికి కూడా ఇటు కుటుంబ సభ్యులకు కూడా కౌన్సిలింగ్ ఇస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా మహిళలపై ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తిస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే she team కి ఫిర్యాదు చేయాలనేసి కూడా అవగాహన అయితే కల్పిస్తున్నారు. అంతేకాకుండా రామగుండం కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి స్కూల్స్ కానీ పాఠశాలల్లో కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసి కూడా అవగాహన అయితే కల్పిస్తున్నారు. అయితే రామగుండం సిపి కానీ ఇటు పోలీసులు కూడా చెప్తున్నది ఒకటే, ఏదైతే కమిషనరేట్ పరిధిలో ఇటు పూర్తి స్థాయిలో కేవలము తాము ఏదైతే దొంగతనాలు కానీ ఇతరత్ర కూడా కేసులు తగ్గించి జీరో కేసులున్న పరిధిగా కమిషనరేట్ పరిధిగా తమ రామగుండం కమిషనరేట్ ను ఉంచాలనే ఉద్దేశంతో నిర్బంధ తనిఖీలు నిర్వహిస్తున్నామనేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సౌజన్య.